అమ్మాయిని హనుమత్ ఉపాసకే తయారు చేసేస్తాం. హనుమత్ ఉపాసకే. గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు మా అమ్మాయి అనుకుంటున్నాం అండి. తప్పకుండా స్వామివారి ఆశీర్వాదంతో అన్నీ ఏదవుతున్నాయో, సీతమ్మ వారికి ఏదైతే కష్టాలు ఆపదలు ఉన్నాయో అన్నీ పోవాలని చెప్పి హనుమంతుడి ద్వారా సీతమ్మ వారికి అన్ని కష్టాలు వచ్చి ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మానవ మాత్రులు ఎంత.
జై శ్రీరామ్. ఓం శ్రీ రామదూతాయ నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా సంతోషంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక అద్భుతమైనటువంటి సమాచారంతో మీ ముందుకొచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా నచ్చుతుంది. సంవత్సర ప్రారంభంలోనే నాకు కలిగినటువంటి మధురానుభూతుల్ని వీడియోస్ రూపంలో ఈ మధ్య మీ అందరితో పంచుకోవడమే కాదు, జనవరి 22వ తారీఖున మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి రాజ్య పరిపాలన అనేది రాబోతోంది, ధర్మరాజ్యం అనేది వస్తోంది అనేటువంటి సంతోషంలో మన ఛానల్ తరపున కూడా రామనామ ప్రచారంలో ఇసుకలో ఒక రేణువంత పాత్ర పోషించాలి. మన ఛానల్ తరపున ఒక్కరు రామనామాన్ని గనక పట్టుకుంటే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాల్ని పొందుతాము, రామనామంలో ఉండేటువంటి తీయదనాన్ని ఆస్వాదిస్తాము అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా భగవంతుడు నాకు సంవత్సర ప్రారంభంలోనే అలా ఒక తలంపు వచ్చిందో లేదో, జనరల్గా నేను రామకోటి రాస్తూ ఉంటాను, కానీ ఎప్పుడైతే రామరాజ్య పాలన మన జనరేషన్కి మాత్రమే దక్కినటువంటి అదృష్టం అనమాట. అంటే 500 ఏళ్లుగా ఎంతోమంది రామరాజ్య పాలన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రామయ్య తండ్రిని అయోధ్యలో దర్శించుకునేటువంటి భాగ్యమే రాదా, ఆయనకు మనసారా పూజలు చేసుకునే అదృష్టమే రాదా అని 500 ఏళ్లుగా ఎన్నో తరాలు మన పెద్దవాళ్లు వెళ్ళిపోయారు రామనామంతోనే. మనకి ఇన్నేళ్ల తర్వాత దక్కినటువంటి అదృష్టం అనమాట. 22వ తారీఖున శ్రీరామచంద్రమూర్తికి జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి పునఃప్రతిష్టాపన మహోత్సవం అనమాట. సో ఈ సందర్భంగా మన ఛానల్ తరపున కూడా రామనామ ప్రచారం అనేది చెయ్యాలి. ప్రతి ఒక్కరం రామనామాన్ని తలుచుకుంటూ ఉండాలి. ఇకపై స్వామివారి పరిపాలన ఏదైతే వస్తోందో అందులో మనం కూడా భాగస్వామ్యులం అవ్వాలి, రామనామాన్ని మన ఇంటికి కూడా శ్రీరామచంద్రమూర్తిని ఆహ్వానించాలి అని ఒక సంకల్పం తీసుకున్నప్పుడు స్టార్టింగ్ హనుమత్ ఆలయం ఒకటి మీ అందరికీ నేను చూపించాను. ఇప్పుడు మీరు చూస్తున్నది హైదరాబాద్లోనే మేడ్చల్లో కొల్లాపూర్లో ఉన్నటువంటి akhila Bharatha Hanumath Deeksha Peetam అనమాట. ఇక్కడ గురువుగారిని చూశారు కదా స్టార్టింగ్లో, akhila Bharatha Hanumath Deeksha Peetam పీఠాధిపతి శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు హనుమత్ ఉపాసకులైన స్వామివారిని ఇంటర్వ్యూ చేసేటువంటి పర్పస్లో, అంటే అయోధ్యకు సంబంధించి వారి అభిప్రాయాలు తీసుకోవడం. ఎందుకంటే స్వామివారిని డైరెక్ట్గా మనం చూస్తేనండి సాక్షాత్తు ఆంజనేయ స్వామివారినే చూసామా అన్నటువంటి అనుభూతి కలుగుతుందనమాట. అది ఎదురుగా ఎవరైతే చూస్తారో వారితో మాట్లాడతారో వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. మీలో ఎవరికైనా తెలిస్తే గనక తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో, అంటే ఎప్పుడైనా చూసాము, మేము ఈ టెంపుల్కి వెళ్ళాము, స్వామివారిని డైరెక్ట్గా చూసాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కింద మీ అనుభవాలైతే నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే పీఠాధిపతుల్ని కలిసేటువంటి భాగ్యమైన అదృష్టమైన మనకి జన్మలో రావడం అనేది చాలా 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 అదృష్టంగా భావించాలండి. వాళ్ళు ఎక్కడండి వాళ్ళ జీవితాన్ని మొత్తం కూడా ఒక రామనామ ప్రచారానికో లేకపోతే వాళ్ళు అనుకున్నటువంటి దేవతార్చనకు అంకితం అయిపోయి ఉంటారు. భౌతిక సుఖాలకు దూరంగా నిజంగా భగవంతుడు అనేవారు ఈ భువిపై ధర్మాన్ని నడిపిస్తూ భగవంతుడు అనేవాడు మనకి ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు అంటే ఖచ్చితంగా పీఠాధిపతులు, గురువులు, ఉపాసకుల రూపంలోనే మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారానే అంతో ఇంతో కొంచెం అయినా మనం ఈ ధర్మ మార్గంలో నడుస్తూ మంచిని తెలుసుకోగలుగుతున్నాము అని నేనైతే గట్టిగా నమ్ముతూ ఉంటాను.
అమ్మాయిని హనుమత్ ఉపాసకులు తయారు చేసేస్తారు. హనుమత్ ఉపాసకులు.
అటువంటిది
అన్నీ
హనుమత్ ఉపాసకులు
హనుమత్ ఉపాసకులు
చేస్తారు.
అంటే వీళ్ళు జనరల్గా ఏమనుకుంటారంటే హనుమంతుడే వచ్చి అంకితమైన అని అనుకుంటారు.
సాక్షాత్తు ఆంజనేయ స్వామి మనతో మాట్లాడుతున్నారు అనేటువంటి అనుభూతి కలిగే శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి వారిని రెండవసారి కలవడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తోంది.
హనుమంతుడు ఉపాసన అయితే అటు అమ్మవారు వస్తారు, శివుడు వస్తాడు, విష్ణు వస్తాడు, బ్రహ్మ వస్తారు, రాముడు వస్తాడు, కృష్ణుడు వస్తాడు, అందరూ వస్తారు.
ఇంటర్వ్యూలో భాగంగా, వృత్తిలో భాగంగా ఇక్కడికి వచ్చానండి. వారి పీఠం, ఆశ్రమం అనమాట. వారి ధ్యాన మందిరాన్ని కూడా
హనుమంతుడు ఉపాసకుడు
ఆయన అన్ని యుగాల్లోనూ ఉన్నాడు కదండి.
చూపిస్తాను, చూస్తూ ఉండండి. మీరు చూసిన ఈ ప్రాంగణం అంతా కూడా హైదరాబాద్లో మేడ్చల్లో మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే లొకేషన్ అవన్నీ చాలా ఈజీగా దొరుకుతాయండి.
అనుకుంటారు. సహజంగా హనుమంతుడు అని రాముడికే అని అనుకుంటారు కదా.
ఎవరైనా సందర్శించాలనుకుంటే గత 10 సంవత్సరాలకు పైగా ఈ పీఠంలో కోటి hanuman చాలీసా పారాయణ వంటివి, రామనామ పారాయణలు లక్షల మందితో చేయడం, హోమాలు, యజ్ఞాలు, యాగాది కార్యక్రమాలు రామనామ ప్రచారంతో రామనామంతో నిత్యం విలసిల్లేటువంటి అద్భుతమైనటువంటి హనుమత్తు పీఠం అనమాట ఈ ప్రాంగణం అంతా కూడా. శ్రీరామచంద్రమూర్తి, హనుమంతుల వారు, స్వామివారి ధ్యాన మందిరం అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. రేపు తిరుపతిలో కూడా స్వామివారి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే మనం టెంపుల్ వరకు, అంటే ఆ పీఠంలో ఉన్న టెంపుల్ వరకు దర్శించుకోగలము. స్వామివారికి సంబంధించినటువంటి ధ్యాన మందిరం అనేది మీకు ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను. అంటే ప్రతి ఒక్కరం కూడా అక్కడికి వెళ్ళలేం కదండి. కొన్ని కొన్నిటికి కొంతమందికి మాత్రమే అనుకోనటువంటి అదృష్టాలు వస్తాయి. అటువంటి అదృష్టం నాకు రావడం, నా ద్వారా ఒక వీడియో తీసి మీ అందరికీ చూపించే భాగ్యం వచ్చింది అని నేను భావిస్తూ ఉన్నాను. నాకు ఈ పీఠంలో అడుగుపెట్టిన తర్వాత ఒక అనుభూతి అయితే, ఒక్క ఈ ధ్యాన మందిరంలో అడుగు పెట్టను వెంటనే అసలు తెలియనటువంటి ఒక వైబ్రేషన్ అండి. నిజంగా మాటల్లో చెప్పలేను. ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉన్న నా చేతులు, నా గొంతు వణుకుతోందండి. అడుగు పెట్టని వెంటనే ఏదో సినిమాల్లో చెప్పినట్టుగా ఒక వైబ్రేషన్ తగులుతుంది చూడండి, అలా అనిపించింది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి పటం ఉందండి. అసలు ఎంత అద్భుతంగా ఉంది. గురువులందరూ కొలువై ఇది స్వామివారి ప్రత్యేకమైనటువంటి అంటే పర్సనల్గా ఉండేటువంటి ధ్యాన మందిరం. ఇందులో గురువుగారు ఇప్పుడు జనవరి స్వామివారిది విగ్రహ ప్రతిష్టాపన రాముల వారిది అయిపోతే ప్రతి ఫిబ్రవరి నుంచి కూడా 41 రోజుల పాటు మౌన దీక్షలో, సంవత్సరంలో ఒక 41 రోజులు మౌన దీక్షలో ఒక్క ఈ గదిలోనే ఉండిపోతారనమాట. ఇందులోంచి అసలు బయటకే రారు గురువుగారు, అంత దీక్షతో ఉంటారు. మిగతా సమయం అంతా కూడా రామనామ ప్రచారంలో ఒక కోటి hanuman చాలీసా పారాయణ వంటివి చేయడం, రామాయణ ప్రచారం చేయడము, హనుమంతుల వారి నామం తాలూకా మహిమను తెలియజేయడం, ఇలా ప్రాంతాల వారీగా పీఠం తరపున వెళుతూ ఉంటారన్నమాట అన్ని ప్రాంతాలకి కూడా. అందులో భాగంగానే తిరుపతిలో కూడా రేపు జనవరి 14వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు కూడా, అంటే అక్కడ అయోధ్యలో విగ్రహ ప్రతిష్టాపన జరిగే వరకు కూడా మీరు తిరుపతి వాసులు, నియరెస్ట్ రాయలసీమ, చిత్తూరు ప్రాంత వాసులు ఎవరైనా ఉంటే గనక ఒక్క రోజైనా ఒక్క గంటైనా ఎస్వి యూనివర్సిటీ స్టేడియంలో 1,00,000 మందితో కోటి hanuman చాలీసా పారాయణము, లక్షల మందితో రామనామ జపం అనేది జరుగుతోందండి. ఒక్క రోజైనా పాల్గొని చూడండి, నిజంగా మన జీవితాల్ని మార్చేస్తుందన్నమాట. గురువుగారు చేసేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మామూలుగా ఉండవండి. ఆ అనుభూతి నాకు వసంత నవరాత్రులప్పుడు శ్రీరామచంద్రమూర్తిని ఆరాధిస్తాం కదా, 9 రోజుల పాటు నవమి నాడు కళ్యాణం చేస్తారు కదా, రామనవమి అనేది వస్తుంది కదా. మా స్టూడియోలో 9 రోజుల పాటు హనుమంతుడికి హనుమ జయంతి సందర్భంగా దీక్షను తీసుకుంటూ ఆ కోటి hanuman పారాయణ చేయడం జరిగిందండి. నిజంగా ఆ రోజు నాకు అద్భుతమైనటువంటి అనుభూతి కలిగిందనమాట. సో మీరెవరైనా తిరుపతి వాసులు ఉంటే మాత్రం 14 నుంచి 20వ తారీఖు వరకు ఎస్వి యూనివర్సిటీ గ్రౌండ్స్లో జరుగుతుందండి. వెళ్ళండి, తప్పకుండా పాల్గొని శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదాన్ని పొందండి. మీకు చాలా బలాన్ని ఇస్తుందండి. అసలు తిరుపతిలో శ్రీరామ నామ జపము, hanuman చాలీసా పారాయణం అంటేనే మన జన్మ ధన్యమని చెప్పచ్చు. ఇక వచ్చేసే ముందర ఇంటర్వ్యూ కంప్లీట్ అయి ఆలయంలో అన్నీ చూసి మనసారా అనుభూతి పొంది వచ్చే ముందు గురువుగారు వారి చేతుల మీదుగా పసుపు కుంకుమ ఇచ్చి, స్టార్టింగ్లో మీరు చూసి ఉంటారు, ఆ సీతమ్మ తల్లికి ఎన్నో కష్టాలు వచ్చాయి. వారికి అంటే శ్రీరామచంద్రమూర్తి సీతారాములే అన్ని కష్టాలు పడ్డారు మానవ మాతృలుగా పుట్టి. మనం అనుభవించే కష్టాలు ఎంతమ్మా, మానసికంగా చాలా దృఢంగా ఉండాలి, శారీరకంగా చక్కని ఆహారం తీసుకుంటూ రామనామంతో గడిపితే ఇక ఈ జీవితానికి అంతకన్నా ఉండదమ్మా. కర్మను ఎవరైనా అనుభవించాల్సిందే, దాన్ని స్వాగతిస్తూ ముందుకు వెళ్ళాలి. రామనామంతో కర్మను కూడా తొలగించేటువంటి అవకాశం ఉంటుందమ్మా అని చెప్పి ఒక ధైర్యమైనటువంటి పలుకులు చెప్పి నాకు తాంబూలం ఇచ్చి మా ఇంటికి అంటే మా పీఠానికి వచ్చినటువంటి ఆడపడుచువి అని చెప్పి చక్కగా శీతాకాలం కాబట్టి ఒక దుప్పటి కప్పారు. పసుపు, కుంకుమ, చీర అన్నే పెట్టి ఒక సారెలాగా పెట్టి పంపించారు. జీవితంలో ఇలాంటివి చాలా మంచి అనుభూతులు ఉంటాయండి. మీరెవరైనా సుందరకాండ పారాయణ లేదా ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి అనుకున్న కింద లొకేషన్ వంటివి ఇస్తాను, వెళ్ళండి. చాలా పవిత్రమైనటువంటి ప్రదేశాలు, పీఠాధిపతులతో రామనామస్మరణతో పునీతమయ్యేటువంటి ప్రదేశాలు మనకి దగ్గరగా ఉన్నప్పుడు ఇలాంటివి సందర్శించుకుంటే గనక మన పాప కర్మలు తొలగిపోవడమే కాదు, మన జీవితంలో అనుకోనటువంటి మార్పులు కూడా ఒక్కోసారి సంభవించేటువంటి అవకాశాలుంటాయి. జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై hanuman. దేశ ప్రజలందరికీ అద్భుతమైనటువంటి రామరాజ్యం రాబోతుంది. రామదీపావళి మహోత్సవంలో పాల్గొనండి. జై శ్రీరామ్, జై జై hanuman. రామనామం జపం చేయండి. తద్వారా జీవించి ఉన్నప్పుడే మోక్షాన్ని పొందండి.